రాయలసీమ బలిజ మహాసంఘం జిల్లా అధ్యక్షుడిగా తొండపునాటి శంకరయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాజకీయంగా, సామాజికంగా బలిజల అభివృద్ధికి కృషి చేస్తానని తొండపునాటి శంకరయ్య తెలిపారు. అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన రాయలసీమ బలిజ మహాసంఘం కార్యవర్గానికి ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో మరింత కష్టపడి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని తెలిపారు. సందర్భంగా మాజీ అధ్యక్షులు పామురాయి వెంకటేష్, గౌరవ అధ్యక్షులు బల్లారి వెంకటరాముడు మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా, టౌన్ బ్యాంక్ ఉపాధ్యక్షుడిగా పనిచేసి అనుభవం ఉన్న వ్యక్తి తొండపునాటి శంకరయ్య అన్నారు. రాయలసీమ మహాబలిజ సంఘ జిల్లా అధ్యక్షుడిగా తొండపునాటి శంకరయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
రాయలసీమ మహాబలిజ సంఘము అధ్యక్షుడిగా ఈరోజు నన్ను ఎన్నుకున్న మా వెంకటేశ్వర గారు, మాజీ ప్రెసిడెంట్ గారు మరియు వెంకటరాముడు గారు, కార్యవర్గ సభ్యులు అంతా కలిసి నన్ను తాత్కాలికంగా 6 నెలల కిందట ఎన్నుకున్నారు. నా పనితనము, నేను మా శ్రేయోభిలాషులందరికీ బాగా చూసుకోగలనని తెలిసి ఈరోజు మళ్ళా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాబట్టి నేను మా సంఘం తరపున ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని మరియు కొత్త కార్యవర్గాన్ని పాత కార్యవర్గం ఉంటూ కొత్త కార్యవర్గాన్ని కూడా మళ్ళీ ఎన్నుకొని యూత్తో అందరినీ కలుపుకొని నేను చేయగలనని చెప్పి ధన్యవాదాలు చెప్తున్నాను.
రాయలసీమ బలిజ సంఘం ఇంతకుముందు అధ్యక్షుడిగా పనిచేస్తుండేవాడిని. కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా పార్టీలో పనిచేయాలనే ఆలోచనతో ఆ రోజు మా శంకర అన్న గారిని తాత్కాలికంగా అధ్యక్షుడిగా తాత్కాలికంగా అధ్యక్షుడికి పదవి ఇవ్వడం జరిగింది. ఈరోజు నా పదవీ కాలము 31కి ముగుస్తుంది కాబట్టి కొత్త అధ్యక్షుడు మా కులాన్ని దగ్గరకు తీసుకొని మా బలిజలకి అందుబాటులో ఉండే వ్యక్తి కావాలన్న ఆలోచనతో ఈరోజు అనంతపురంలో శంకర అన్న అయితే అందరికీ ఉపయోగపడతాడు, రేపు పొద్దున అందరికీ సమన్వయ న్యాయం చేసుకోబోతాడన్న ఆలోచనతో ఈరోజు శంకర అన్న గారిని రాయలసీమ మహాబలిజ సంఘం ప్రెసిడెంట్గా ఈరోజు ఏకగ్రీవంగా కమిటీ సభ్యుల ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
రాయలసీమ బలిజ మహాసంఘం నూతన అధ్యక్షుడిగా తొండపునాటి శంకరయ్య గారిని కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారు భవిష్యత్తులో రాయలసీమ బలిజ మహాసంఘాన్ని ఇంకా పురోగభివృద్ధి చేసి సంఘ సభ్యులందరినీ కూడా, అంటే మన కులస్తులందరినీ రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ముందుకు పోవడానికి ఆయన కృషి చేస్తారు. అలాగే కమిటీ కూడా, కొత్త కమిటీ కూడా ఎన్నుకున్న కమిటీ కూడా అందరూ కూడా ఆయనకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని, అలాగే హాస్టల్ భవనం కానీ, ఈ సంఘం డెవలప్మెంట్ కానీ, పిల్లల భవిష్యత్తులో కానీ అన్నిటి కూడా మనం బాగా పనిచేయాలని, రాయలసీమ బలిజ సంఘం పనిచేయాలని కొత్తగా ఎన్నికైనటువంటి శంకరయ్య గారిని, ఆయనకు అనుభవం ఉంది, వయసు రీత్యా పెద్దవారు, ఆయన మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నారు, అలాగే టౌన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా కూడా 2 పర్యాయాలు చేశారు. కాబట్టి ఆయనకి భవిష్యత్తులో మంచి అవకాశం వచ్చింది ఇది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా కులానికి మంచి తోడ్పాటును అందించి కులం అభివృద్ధి చేయడానికి సంపూర్ణ సహాయ సహకారాలు మనమందరం కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you everyone.
రెండు మాటలు మాట్లాడరా. రా బాబాయ్, రా నువ్వు బాబాయ్.
రాయలసీమ రాయలసీమ బలిజ మహాసంఘం నూతన అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి తొండపునాటి శంకరయ్య గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శంకరయ్య గారు ఉదార స్వభావులు, అందరినీ ఆప్యాయంగా పలకరించేవారు. మరియు గతంలో వీరు టౌన్ బ్యాంకులో రెండు సార్లు ఉపాధ్యక్షుడిగా పనిచేశారు, మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు. అనేక పదవులు అలంకరించి మంచి అనుభవశాలి. మన బలి సంఘాన్ని, జిల్లా బలి సంఘాన్ని అభివృద్ధి తీసుకొస్తాడని, ఈ పెండింగ్ సమస్యలన్నీ, ఆ హాస్టల్ నిర్మాణము, దేవాలయ పురోభివృద్ధి ఇవన్నీ చేస్తారని మనస్ఫూర్తి కోరుతూ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాం.
ఓకే, గట్టిగా
అనంతపురం రాయలసీమ బలిజ సంఘం తరపున శంకరయ్య మామ గారు 3 నెలలు ఇంతకుముందు ఉన్నాడు. అది బాగా చేసిన దానికి కానీ మళ్ళీ పొద్దు అంతా కమిటీ సభ్యులంతా కలిసి నూతనంగా ఎన్నిక చేసుకొని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆయన ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని, ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్,
ఈనాడు బలి సంఘము సమావేశంలో ఇంతకుముందు ఉన్నటువంటి అధ్యక్షుడు రామరావు వెంకటేష్ గారు టర్మ్ అయిపోయిన దానివల్ల ఇప్పుడు కొత్తగా
సైలెంట్ అబ్బా.
గట్టిగా సార్.
శంకరయ్య గారిని అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది ఈయనకు ఈ సంఘం తరపున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మరియు సంఘ సభ్యులందరూ కూడా ఈ కొత్త అధ్యక్షునికి సహకరించి సంఘము 3 పువ్వులు 6 కాయలుగా వెలిగేట్టుగా చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.
మహాబలి సంఘం ఎన్నికలు ఈ జరగడం జరిగింది. కానీ ఏ విధమైన పొరపచ్చాలు లేకోకుండా అందరూ కలిసికట్టుగా, ఏకతాటిగా, ఏకగ్రీవంగా తొండపునాటి మన శంకరయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. దీన్ని ఆయన సద్వినియోగం చేసుకుని ఈ మన మహాసంఘం యొక్క సారథ్యాన్ని స్వీకరించి దీనిని ఉన్నత శిఖరాలకు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.